పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. పదిహేడవ అధ్యాయం. నిర్దోషి తనకు న్యాయం చేకూర్చమని వేడుకొనుట. ప్రభు, నీతియుక్తమైన నా మొరను ఆలకింపుము. నీ సహాయమును అర్థించుచు నేను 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 చేయి వేడుకోలును వినుము. నా యందు కపటము లేదు కనుక నా ప్రార్థనను అంగీకరింపుము. నీకు న్యాయము తెలియును కనుక నీవు నాకు అనుకూలంగా తీర్పు చెప్పుదువు. నీవు నా హృదయమును పరిశీలించి చూతువు. రాత్రివేళ నీవు నన్ను దర్శించి నీవు నన్ను పరీక్షించి చూచితివి, కానీ నా యందు నీకెట్టి దురాలోచనయు కనిపింపలేదు. నేను ఇతరుల వలె చెడ్డ మాటలు పలకలేదు. నేను నీ ఆజ్ఞలను పాటించి తిని, పరహింసకు పాల్పడనైతిని. నేనెల్లప్పుడూ నీ మార్గమును నేను నడిచి తిని, నీ త్రోవ నుండి బెత్తడైనను తొలగనైతిని. నీవు నా మొర విందువు కనుక నేను నీకు విన్నపము చేయుచున్నాను. నీవు చెవియొగ్గి నా పలుకులను ఆలకింపుము. నీ శరణు జొచ్చిన వారిని నీవు రక్షింతువు. నీ అద్భుతకరమైన కరుణను నాకు చూపి చూపించుము. నీ రక్షణమును బడిసి మేము శత్రువుల నుండి తప్పించుకుందుము. నన్ను నీ కంటి పాప వలనే కాపాడుము. నన్ను మోసం చేయు నా విరోధులను పట్టరాని ద్వేషముతో నన్ను చుట్టుముట్టుచున్నారు. దుష్టుల చేతికి చిక్కకుండునట్లు నన్ను నీ రెక్కల మరుగున దాచి ఉంచుము. వారికి దయ లెస్సమైనా లేదు. వారి గర్వంతో ప్రగల్భములు పలుకుచున్నారు. నేనెట్టి వెళ్ళినను వారు నా మీదికి వచ్చుచున్నారు. నేను ఎటు వెళ్ళినను వారు నా మీదికి వచ్చుచున్నారు. నన్ను కూలద్రోయవలెననియే వారి కోరిక. వారు సింహం వలె నన్ను ముక్కలు ముక్కలుగా చీల్చివేయ కోరుచున్నారు. సింగపు కొదము వలె నా మీదికి దుముకుటకుగాను మరుగున పొంచియున్నారు. ప్రభు, లెమ్ము, నా శత్రువులను ఎదిరించి వారిని జయింపుము. నీ ఖడ్గముతో దుర్మార్గుల నుండి నన్ను కాపాడుము. నీ శక్తితో నన్ను ఈ దుష్టుల నుండి రక్షింపుము. వారి ఇహలోక జీవితంతోనే తృప్తి నొందారు. నీ సంపదలను వారికి సమృద్ధిగా దయచేయుము. వారు పుత్రులకును పౌత్రులకును కూడా వానిని దక్కనీయము. నేను మాత్రము నా నీతి వలన నీ దివ్య ముఖమును దర్శింతును. నేను మేల్కొన్నప్పుడు నీ దివ్య రూపమును గాంచి సంతృప్తి చెందుదును.
పద్దెనిమిదవ కీర్తన, విజయ గీతం. ప్రభు, నేను నిన్ను ప్రేమించుచున్నాను, నా బలము నీవే. ప్రభు నాకు శిల, కోట, నా దేవుడు, నిన్ను నా దేవుడు నన్ను ఆపదల నుండి రక్షించువాడు. నేను అతన్ని మరుగుజొత్తును. ఆ ప్రభువు నాకు దుర్గము, డాలు, రక్షణ సాధనము, ఆశ్రయస్థానము. నేను ప్రభువునకు మొరపెట్టగా అతడు నన్ను శత్రువుల నుండి కాపాడెను. అతడు స్తుతింపదగినవాడు. మృత్యులోక తరంగములు నన్ను చుట్టుముట్టెను, అధోలోక ప్రవాహములు నన్ను భయపెట్టెను. పాతాళ పాశములు నన్ను చుట్టుకొనెను, మృత్యు బంధములు నన్ను పెనవేసుకొనెను. నా ఆపదల్లో నేను ప్రభువునికి మొరపెట్టి తిని, నా దేవుణ్ణి వేడుకుంటిని. అతడు తన దేవాలయము నుండి నా వేడుకోలు ఆలించెను, నా మొర అతని చెవిన పడెను. అప్పుడు ప్రభు కోపోద్రికుడుగా భూమిని కంపించి దద్దరిల్లెను. అప్పుడు ప్రభు కోపోద్రేకుడు కాగా భూమి కంపించి దద్దరిల్లెను, పర్వతములు పునాదులు వణికెను. అతని నాసిక రంధ్రముల నుండి పొగలు ఎగసెను. అతని నోటి నుండి సర్వస్వము దహించి జ్వాలలను గనగనమండు నిప్పు కణికలను బయలుదేరవలెను. ప్రభు ఆకాశమున తెరవలే తొలగించి ప్రభు ఆకాశమును తెరవలే తొలగించి క్రిందకు దిగివచ్చెను. అతని పాదముల కింద కారుమబ్బులు క్రమ్మి క్రమ్మి క్రమ్మియుండెను. అతడు కెరూబు దేవదూత మీద స్వారీ చేయుచు వచ్చును. వాయువు రెక్కల మీద ఎక్కి శీఘ్రమే విచ్చేసెను. అంధకార తెర అతనిని కమ్మి ఉండెను. దట్టమైన నల్లని నీలి మబ్బులు అతనికి గుడారమై ఉండెను. అతని ముందిట మెరుపులు మెరిసెను. వాని నుండి వడగండ్లను గనగనమండు నిప్పు కణికలను వెడలెను. ప్రభు ఆకాశం నుండి గర్జించెను, మహోన్నతుని ధ్వని వినిపించెను. అతడు బాణములు రువ్వి శత్రువులను చిందరవందర చేసెను. మెరుపులు విసిరి వారిని చికాకు పరిచెను. ప్రభు, నీవు శత్రువులను గద్దించుచు నీ నాసిక రంధ్రముల నుండి ఉగ్రశ్వాసను విడగా విడవగా సముద్ర గర్భము తేటతెల్లముగా కనిపించెను. జగత్తు పునదు పునాదులు స్పష్టంగా చూపట్టెను.
ప్రభు ఆకాశము నుండి దిగివచ్చి తన చేతితో నన్ను పట్టుకొనెను. అగాధ జలరాశుల నుండి నన్ను బయటికి లాగెను. బలాఢ్యుడులైన నా ప్రత్యర్థి నుండి, నన్ను ద్వేషించు విరోధుల నుండి అతడు నన్ను కాపాడెను. వారు నా కంటెను బలవంతులు. నాకు ఆపద వాటిల్లినప్పుడు శత్రువులు నా మీదకు వచ్చిరి, కాని ప్రభువు నన్ను ఆదుకొనెను. అతడు నన్ను విశాలమైన స్థలమునకు తోడుకొని వచ్చెను. నేనని ప్రభు నేనైనను ప్రభువునకు ఇష్టము కనుక నన్ను కాపాడెను. నేను ధర్మమును పాటించితిని కనుక ప్రభువు నన్ను సన్మానించెను. నేను నిర్దోషిని కనుక నన్ను బహుకరించెను. నేను ప్రభు ఆజ్ఞలకు విధేయుడినైతిని, అతడి నుండి వైదొలగినైతిని. నేను అతని విధులెల్లా పాటించితిని, అతని ఆజ్ఞలను ఏమాత్రము మేరనైతిని. అతడు నన్ను దోషరహితునిగా ఎంచెను. నేను కిల్బిషమునకు దూరంగా ఉంటిని. నేను ధర్మవర్తుడుగాను నేను ధర్మవర్తుడును కనుక ప్రభువు నన్ను సత్కరించెను. నా విశుద్ధ వర్తమునకుగా తగినట్లుగా నాకు ప్రతిఫలము ఒసగెను. ప్రభు, నీవు నీతిమంతుల పట్ల నీతిమంతుడుగాను, ఉత్తముల ఎడల ఉత్తముడుగాను మెలుగుదువు. విశుద్ధుల పట్ల విశుద్ధుడుగాను, కపటాత్ముల ఎడల ఎడల కపటముగాను వర్తింతువు. నీవు వినయవంతులను రక్షింతువు, పొగరబోతులు మ పొగరబోతులను మన్ను గర్పింతువు. ప్రభు, నీవు నా దీపములను వెలిగింతువు, నా త్రోవలోని చీకటిని తొలగింతువు. నీ బలముతో నేను శత్రుసేనలను జయించి వారి దుర్గములను స్వాధీనం చేసుకుందును. ప్రభు బాట లోపరహితము, ప్రభు బాట లోపరహితము, అతని పలుకులు నమ్మదగినవి. అతడు తనను ఆశ్రయించిన వారిని డాలువలే కాపాడును. ప్రభు తప్ప దేవుడెవడు? ఆ దేవుడు తప్ప మనకి ఆధారశీలిగా కాపాడువాడెవడు? నా బలము నాకు బలమును దయచేయు దేవుడు అతడే. నా మార్గమును సురక్షితంగా చేయువాడు అతడే. అతడు నా పాదములను జింక పాదముల వలె దృఢముగా చేసెను. నేను జారి పడకుండా కొండ కొమ్మను నిల్చున్నట్లు చేసెను. అతడు నాకు యుద్ధము చేయుటకు తర్పీదునిచ్చెను కనుక నేను బలిష్టమైన ధనుసుగా ఉపయోగింపగలిగితిని. నీవు నాకు నీ రక్షణ డాలును అందించితివి. నీ కుడి చేయి నన్ను ఆదుకొనెను. నీ కరుణ వల్ల నేను గొప్పవాడి గొప్పవాడినైతిని. నీవు నేను ఇరకాటము నీవు నేను ఇరకాటమునకు చిక్కుకొనున్నట్లు చేసితివి. కావున నేను కూలిపోనైతిని.
నేను నా శత్రువులను వెన్నాడి పట్టుకుంటుని, వారిని నాశనం చేసేదాకా పోరు నుండి వెనుదిరగనైతిని. నేను వారిని పడగొట్టగా వారు పైకి లేవజాల లేవజాలరైరి. వారు ఓడిపోయి నా పాదముల చెంత పడిరి. రణముగా పోరాడుటకు నీవు నాకు శక్తిని వసిగితివి. నా శత్రువులు నాకు లొంగిపోవునట్లు చేసితివి. నా విరోధులు నా ఎదుట నుండి పారిపోవునట్లు చేసితివి. నన్ను ద్వే నన్ను ద్వేషించు వారిని నేను హతమార్చినట్లు చేసితివి. శత్రువులకు మొరపెట్టిరి కా శత్రువులు మొరపెట్టిరి గాని వారిని రక్షించువాడెవడునూ లేడాయెను. వారు ప్రభువునకు మనవి చేసిరి గాని అతడు వారికి ప్రత్యుత్తరము ఇవ్వలేదు. నేను వారిని గాలికెగిరిపోవు ధూళి వలె పొడి పొడి చేసితిని, వీధుల్లోనే బురదల వలె నలగద్రొక్కితిని. నా మీద తిరుగుబాటు చేసిన వారి నుండి నీవు నన్ను కాపాడితివి. అన్యజాతులకు నన్ను అధిపతి గావించితివి. నేనెన్నడూనూ ఎరగని జనులు నాకిప్పుడు దాసులయ్యిరి. వారు నా పేరు వినగానే నాకు విధేయులగుచున్నారు. అన్యజాతి ప్రజలు నాకు లొంగి దండం పెట్టుచున్నారు. అన్యులు ధైర్యం కోల్పోయి గడగడ వణుకుచు తమ కోటల నుండి కదిలి వచ్చుచున్నారు. ప్రభువునకు దీర్ఘాయువు, నా రక్షణకు నమోస్మృతులు. నన్ను కాపాడిన దేవునికి మహాస్తుతులు. అతని వలన నేను నా విరోధులను జయించి తిని. అన్యజాతులు నాకు లొంగిపోయిరి. అతను నా శత్రువుల నుండి నన్ను విడిపించెను. నా మీదికి లేచువారి కంటే ఎక్కువగా నన్ను లేవనెత్తెను. హింసాత్ముల హింసాత్ముల చెర నుండి నన్ను విడిపించెను. కనుక ప్రభు, అన్యజాతి నడుమ నేను నిన్ను కొనియాడుదును. నీ దివ్యనామమును స్తుతించి కీర్తించెదను. ప్రభు తన రాజునకు మహావిజయములను దయచేయును. అతడు తాను ఎన్నుకొన్న దావీదునకు అతని సంతతికిని కలకాలము కరుణ చూపును. ఈ రోజుతో పద్దెనిమిది అధ్యాయాలు పూర్తవుతూ ఉంటాయి.